జై వాసవి. నేనిప్పుడు వాసవి కన్యకాష్టకము చదువుతా ఉన్నాను. నమో దేవై సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చ నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతిమావహనో దేవి వాసవ్యై తే నమో నమః. నందాయై తే నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. పాహినః పుత్రదారాంశ్చ వాసవ్యై తే నమో నమః. అపర్ణాయై నమస్తేస్తు కౌస్తుభై తే నమో నమః. నమః కమలహస్తాయై వాసవ్యై తే నమో నమః. చతుర్భుజాయై సర్వాణై సుఖపాణ్యై నమో నమః. సుముఖాయై నమస్తేస్తు వాసవ్యై తే నమో నమః. కమలాయై నమస్తేస్తు విష్ణునేత్రకులాలయే మృడాన్యై తే నమస్తేస్తు వాసవ్యై తే నమో నమః. నమః శీతలపాదాయై నమస్తే పరమేశ్వరి శ్రియం నో దేహి మాతస్త్వం వాసవ్యై తే నమో నమః. తత్పాద పద్మ విన్యాసం చంద్రమండల శీతలం గృహేషు సర్వదాస్మాకం దేహి శ్రీ పరమేశ్వరి. నమస్తే. ఈ అవకాశం కల్పించిన భారతీదేవి గారికి, DEVIBHARATHI KALAALAYAనికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓం శ్రీ శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ శ్రీ మాత్రే నమః.